అందరికీ నమస్కారం. నమస్కారం అండి. పులివెందుల ప్ర- ప్రజలందరికీ నమస్కారం. ఈ మేము వినాయక చవితి పండగ జరుపుకుందామని ముందు డిసైడ్ అయినప్పుడు నేను ఒకటే ఫిక్స్ అయ్యాను, పర్యా పర్యావరణానికి ఏది ఆటంకం కలగకూడదు, దానికి ఏం ఆలోచించాలి, విగ్రహాన్ని ఎలా పెట్టాలి. సో ఆ టైంలో నేను అనుకున్నప్పుడు రీల్స్లో ఒకటి ఫేమస్ అయింది, ప్రొద్దుటూరు అనే ఒక ఆయన ఇలా రీల్స్ పెట్టాడు, పర్యావరణానికి ఇది హానికరం కాదు, ఇది ప్రకృతితో పేపర్తో తయారు చేసింది అంటే నేను అప్పుడు చూసి ఫిక్స్ అయినా, కొంటే బొమ్మ ఇదే కొనాలా, పెడితే పులివెందులలో ఈ బొమ్మ పెట్టాలా అని ఫిక్స్ అయినా. ఫిక్స్ అయ్యి ఒక ఇరవై రోజుల ముందే నేను వచ్చి బెంగళూరు నుంచి వచ్చి ప్రొద్దుటూరుకి వెళ్ళి అది అడ్రస్ రీల్స్లో అడ్రస్ చూసి ప్రొద్దుటూరుకి వెళ్ళి బొమ్మ బుక్ చేయడం జరిగింది. బొమ్మ కాస్ట్ వచ్చేసి లక్ష పదివేలు పడింది. సో ఇది మేము ఈ పులివెందుల నగరిగుట్ట వివేకానంద స్కూల్ దగ్గర ఇలా ప- బొమ్మ గడ్డితో చేసిన బొమ్మని పెట్టాము. నేను ఈ బొమ్మ మెయిన్ కర్త డొనేట్ చేసింది మా ఫ్రెండ్ సందీప్ రెడ్డి, పోచంరెడ్డి సందీప్ రెడ్డి, యుఎస్లో ఉంటాడు. లక్ష పదివేలు ఆయనే ఇచ్చాడు అనమాట. సో ఆయనకి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. చెల్లెలు హన్ జాస్మిన్ బాను లక్ష ఆరు వేలకు లడ్డు కొనుగోలు కొనుగోలు చేయడం జరిగింది.
పులివెందులలో కొన్ని సంవత్సరాలుగా ఎన్నో గణపతులు ప్రతి ఒక్క బజార్లో నిలబెట్టి వారి వారి శక్తానుసారంగా జరుపుకోవడం అనేది ఆనవాయితీ. అదే పద్ధతిలో మా బజార్లో అంటే Vivekananda branch school hitech computer దగ్గర ఇది ఐదో సంవత్సరం. ఈ ఐదో సంవత్సరం భాగంగా మన కమిటీ పిల్లవాళ్ళు వాతావరణ కాలుష్యానికి ఏదైతే ఇబ్బంది లేకుండా ఉంటుందో ఆ విధమైనటువంటి మెటీరియల్తో తయారు చేసిన, పేపర్తో తయారు చేసిన, కాస్ట్కి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా ఈ వాతావరణానికి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా ఉండే విగ్రహాన్ని కొనుగోలు చేసినందుకు ఈ అవార్డు అనేది పులివెందుల్లో మీ బజారుకు నెంబర్ వన్ వచ్చింది అని చెప్పి ఇప్పుడే వాళ్ళు వచ్చి అవార్డు ఇచ్చేసి వెళ్ళిపోయిన సందర్భంగా మాకు మొత్తానికి మన బజారుకు ఇలాంటిది మన పులివెందుల్లోనే నెంబర్ వన్ గా ఉండడం ఎందుకు, మన బజారులో ఇలాంటిది జరిగి మనకు నెంబర్ వన్ వచ్చి వాళ్ళు అవార్డు ఇవ్వడంతో పాటు వీళ్ళు ఈ విధంగా మన మన బజారుకు పులివెందుల్లో గుర్తించి వచ్చినందుకు మా బజారు అందరి తరపున పేరు పేరున ధన్యవాదాలు.